వీళ్ళు ఇంతవరకు ఆ చెక్ లిస్ట్లు అనేవి వీళ్ళు అడగలే. బిఎల్ఓ తీసుకొని ఆమె రిజిస్టర్లో పెట్టుకొని తిరుగుతుంది. వాళ్ళని జస్ట్ మీరు ఆఫీస్లో కూర్చోబెట్టుకుంటే వచ్చి చూసుకొని అక్కడదక్కడ ఏది రైట్ ఏది రాంగ్ అని రైట్ టిక్ లెఫ్ట్ టిక్ చేసేసుకొని దాన్ని క్లోజ్ చేసేవి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. ఫిఫ్టీ పర్సెంట్ అసలు ఫీల్డ్కు వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఫీల్డ్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. దాంట్లో వచ్చే ఫోటో రాంగ్, ఇదే wrong, all this information on B L O being a local person they know ఎవరేంది అని. తెలియకపోతే అక్కడ ఫోన్ చేసుకొని మాట్లాడుకొని చేసుకుంటారు. But I need this disposal to happen today at any cost. Otherwise మనం కంటిన్యూస్ అప్డేషన్లో, ఎస్ఎస్ఆర్లో కాకుండా కంటిన్యూస్ అప్డేషన్లో పోతాం. అప్పుడు లేని ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చుకోవాల్సి వస్తుంది. మీ దగ్గర ఆ, ఈ ఈ ప్రాబ్లం లాస్ట్ టైం కూడా ఎక్కువగా ఉన్నది, ఈసారి కూడా ఎక్కువగానే ఉంటుంది. మల్టిపుల్ టైమ్స్ అప్లై అప్లై చేయడము, మోర్ దెన్ వన్ ఇది ఉండడము.
Three hundred three disposal.